పశ్చిమ గోదావరి జిల్లా tadepalligudemలో muthoot గోల్డ్ ఫైనాన్స్ సిబ్బంది తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బంగారు వస్తువులు విడిపించుకుందామని వెళితే కస్టమర్లకు షాక్ ఇస్తున్నారు. తాము తనఖా పెట్టిన నగదు ఎక్కడున్నాయో చెప్పడం లేదని ఆరోపిస్తున్నారు. ఇదేంటని గట్టిగా ప్రశ్నిస్తే సర్వర్ ప్రాబ్లం వల్ల అవడం లేదంటూ పొంతనలేని సమాధానాలు చెబుతున్నారని ఆరోపిస్తున్నారు. బంగారు వస్తువులను తాకట్టు పెట్టడమే తమకు తలపోటుగా ఉందని వాపోతున్నారు. తాకట్టు పెట్టిన వస్తువులు వెనక్కి ఇవ్వకుండా muthoot finance సిబ్బంది ఏడిపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇలాంటి సమయంలోనే బ్రాంచ్ మేనేజర్ సెలవు పెట్టడం పలు అనుమానాలకు తావిస్తోంది.
చాలాసేపు డిస్కషన్ చేశారు. గోల్డ్ ఇవ్వడానికి అసలు ఏంటి ఇబ్బంది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ గోల్డ్ పెడితే ఇక్కడ నుంచి రాజమండ్రి ఎందుకు వెళ్ళింది?
రాజమండ్రి వెళ్ళిపోయింది అన్నారు. గోల్డ్ కడుతుంటే
రాజమండ్రి ఎందుకు వెళ్తుందండి? ఇక్కడ పెట్టిన గోల్డ్ ఇక్కడే ఉంటుంది కదా. కస్టమర్ని ఇబ్బంది పెడితే ఎంతమంది వ్యాపారం చేస్తారండి?
తిరుపతిలో మ్యారేజ్ ఉంది మాకు.
నేను చూస్తుండగా నలుగురు ఐదు కస్టమర్లు వచ్చారు.
నేను వచ్చి కాగితం రాయించుకున్నాను ఆయన దగ్గర,
అందరూ
కాగితం చూపించండి.
గోల్డ్కి కాగితం రాయించుకున్నాను.
అంతసేపటి అందరూ అంతసేపటి చేస్తే వెళ్ళిన వాళ్ళే, ఒక్కళ్ళు కూడా.
ఇదిగో మొత్తం అంతా గోల్డ్ ఎక్కడ ఉందని చెప్పి ఇచ్చాడు.
ఆవిడ లక్ష్మి గారు నాకు మేనేజర్ ఉండేది. ఆవిడ కస్టమర్తో ఎంతో రిలేషన్గా, ఏమంటే రామ్ గారు మీరు వచ్చి మీరు ఏదో అవసరం లేకపోయినా సరే మాకు వ్యాపారం ఇవ్వండి, ఏదో పెట్టుకోండి, మీ వల్ల మాకు 10 మందిని మా కస్టమర్లు ఇవ్వండి, సపోర్ట్ చేయండి అంటే నేను చేసుకుంటూ వచ్చాను.
ఇచ్చేస్తా అని చెప్పాడు ఈ అబ్బాయి, మణికంఠ అనే అబ్బాయి. ఇప్పుడు వచ్చి ఇవ్వలేమంటున్నాడు.
మాతో పాటు ఒకరు వచ్చారు కరెక్ట్గా, ఏమంటే వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. ఇవాళ కేవలం మీరు ఉండడం వల్లే మాకు రిలీజ్ అయింది, లేకపోతే మాకు మమ్మల్ని ఇంకా తిప్పుతారు, రిలీజ్ అవ్వకపోదురండి, ఇవాళ మీ వల్లే మాకు రిలీజ్ అయిందని చెప్పి వాళ్ళు మీకు చాలా ధన్యవాదాలని చెప్పేసి వెళ్ళడం కూడా జరిగింది.
సత్యనారాయణ గారు మేనేజర్ ఉన్నప్పుడు బాగుండేది, మాకు ఏ ఇబ్బంది లేకుండా జరిగింది. ఈ కొత్త ఆయన వచ్చిన తర్వాత, శ్రీనివాస అన్నతను వచ్చిన తర్వాత మేము రోజు వచ్చి, బాబు మా గోల్డ్ లోన్ ఎంత ఉంది ఏంటి మాకు రాసివ్వండి, మేము మాకు ఎదురు పెళ్ళి ఉంది మేము పట్టుకెళ్ళిపోతామని చెప్తే మాకు కాగితం రాసి ఇచ్చారు. సరే దాని నిమిత్తం ఇవాళ వచ్చాను గోల్డ్ లోన్ విడిపించుకోవడానికి. 2 గంటలకు వచ్చాం, భోజనాలు చేయకుండా. మాకు పెళ్ళి ఆదివారం నాడు ఉంది. వచ్చి తీసుకెళ్దాం అనుకుంటే డబ్బులు కట్టించుకోమంటే డబ్బులు కట్టించుకోరు. గోల్డ్ అడిగితే రాజమండ్రి వెళ్ళిపోయింది అంటారు. ఇంతవరకు కూడా మమ్మల్ని చాలా నరకం చూపించారు. ఈ ఉంగరం గురించి అడిగితే రాజమండ్రి వెళ్ళిపోయింది ఇక్కడ లేదన్నారు. మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చారు. మళ్ళీ మాకు ఎలా వచ్చిందని లాకర్ నుంచి ఇదంతానే.